I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
టాలీవుడ్లోకి వారసుల ఎంట్రీ కొనసాగుతూనే ఉంది. ఇటు మెగా ఫ్యామిలీ నుంచి మొదలుకొని అటు నందమూరి ఫ్యామిలీ వరకు ఇలా ఒక్కొక్కరు నటులుగా మారుతూ టాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. అలా వచ్చిన వారే ఇప్పుడు ఇండస్ట్రీలో స్టార్ హీరోలుగా దూసుకుపోతున్నారు. ఇకపోతే తెలుగు చిత్ర పరిశ్రమలో మంచు ఫ్యామిలీది ప్రత్యేక స్థానమని చెప్పాలి. ఈ ఫ్యామిలీ నుంచి ఇప్పటికే మోహన్ బాబు, ఆయన కుమారులు మంచు విష్ణు, మనోజ్, అంతేకాకుండా వీరి సోదరి మంచు లక్ష్మి సైతం అడపదడప సినిమాలలో రాణిస్తూ ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. అయితే ఇదే ఫ్యామిలీ నుంచి ఇప్పుడు మరో వారసుడు వచ్చేస్తున్నాడు. మంచు వారింట్లో ఇంకెవరున్నారబ్బా అని ఆలోచిస్తున్నారా? ఎవరో కాదండోయ్, మంచు విష్ణు కుమారుడు avram. అవును, అతడు కూడా ఇప్పుడు టాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తున్నాడు. తాజాగా దీనికి సంబంధించిన పోస్టర్ కూడా విడుదలైంది. ఇంతకు ఏ సినిమా ద్వారా ఇతడు చిత్ర పరిశ్రమలోకి అడుగు పెడుతున్నాడు, ఏంటా సంగతి అనే ఫుల్ స్టోరీ ఇప్పుడు తెలుసుకుందాం. మంచు విష్ణు హీరోగా తెరకెక్కుతున్న పాన్ ఇండియా మూవీ kannappa. ఈ క్రేజీ ప్రాజెక్టుకు ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్ర షూటింగ్ దాదాపుగా పూర్తయినట్లుగా తెలుస్తోంది. ఇక విషయానికి వస్తే ఈ సినిమాతో మంచు విష్ణు కుమారుడు avram టాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తున్నాడు. సోమవారం కృష్ణాష్టమి సందర్భంగా ఈ మూవీలోని avram పోస్టర్ను తాజాగా మోహన్ బాబు విడుదల చేస్తూ కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలిపారు. ఇందులో avram Thinnadu పాత్రలో నటిస్తున్నారు. ఇదే పోస్టర్ ఇప్పుడు అందరినీ ఆకట్టుకోవడంతో పాటు సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. అయితే ఈ మూవీ అవ్రమ్కి తొలి చిత్రం కావడంతో నెటిజన్స్ ఆల్ the best చెప్తూ విషెస్ చెప్తున్నారు. ఈ సందర్భంగా మంచు విష్ణు ఎక్స్లో పోస్ట్ చేస్తూ, ఇది నా కలల సినిమా, నా బిడ్డతో సమానం, కెరీర్ పరంగా కూడా ఇది నా జీవితాన్నే మార్చేస్తుందని భావిస్తున్నాను. ఇంతేకాకుండా ఈ చిత్రంలో ఎంతోమంది స్టార్ హీరోలు ఉన్నారు, వీళ్ళందరితో కలిసి నటించడం అనేది నేను అదృష్టంగా భావిస్తున్నా అంటూ రాసుకువచ్చారు. ఇకపోతే ఈ సినిమాలో ప్రభాస్, మోహన్ బాబు, శరత్ కుమార్, అక్షయ్ కుమార్, మోహన్ లాల్, ఆలీ, బ్రహ్మానందం, కాజల్ వంటి నటీ నటులు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఈ మధ్య రిలీజ్ అయిన ఈ చిత్రానికి సంబంధించిన టీజర్ ఈ మూవీ పైన ఇదివరకే ఉన్న అంచనాలను మరింత పెంచేసింది. ఇక త్వరలో ఈ మూవీ విడుదలకు సిద్ధమవుతోంది.